Hi friends, welcome to our channel. ఈరోజు మన వీడియోలో goruchikkudu egg fry అండి. ఇలా goruchikkudu egg fry combination చాలా బాగుంటుందండి. సో తప్పకుండా ట్రై చేయండి. ఓకే, ఇంకా లేట్ చేయకుండా ఈ goruchikkudu egg fry prepare చేసుకునే విధానం చూద్దాం. ముందుగా గోరుచిక్కుడిని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఒక రెండు సార్లు శుభ్రంగా కడిగి ప్రెషర్ కుక్కర్లో వేసుకోవాలి. గోరుచిక్కుడిని వేసిన తర్వాత ఒక గ్లాసు వరకు వాటర్ని యాడ్ చేసి ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు, half tea spoon salt add చేసి ప్రెషర్ కుక్కర్కి మూత పెట్టుకొని ప్రెషర్ పెట్టి ఒక రెండు విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకోవాలి. రెండు విజిల్స్ వచ్చాక గోరుచిక్కుడు బాగా ఉడికింది. ఇప్పుడు ఆ గోరుచిక్కుల్లో ఉన్న వాటర్ని బయటకు వంచేసుకోవాలి. వంచేసి ఆ గోరుచిక్కుడిని పక్కన పెట్టుకోవాలి. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టి ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసి ఆయిల్ కొద్దిగా వేడయ్యాక పోపు గింజలను యాడ్ చేయాలి. జీలకర్ర, ఆవాలు, శనగపప్పు యాడ్ చేసి ఆ పోపు గింజలు కొద్దిగా చిటపటలాడుతున్నప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలను యాడ్ చేసి ఒక రెండు మూడు వరకు పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసి హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి బాగా కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు బాగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూన్ వరకు అల్లాన్ని యాడ్ చేసి అల్లం పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకొని అల్లం పచ్చివాసన పోయాక మనం ముందుగా ఉడకపెట్టుకున్న గోరుచిక్కుడుని యాడ్ చేసుకొని ఒకసారి మొత్తం కలుపుకొని మూత పెట్టుకొని లో ఫ్లేమ్లో ఒక ఫైవ్ మినిట్స్ వరకు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఆ గోరుచిక్కుడు మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకొని సన్నగా కట్ చేసుకున్న టమాటాలని ఒక రెండు టమాటాల వరకు యాడ్ చేసి కొద్దిగా సాల్ట్ వేసుకొని మళ్ళీ ఒకసారి మొత్తం కలిపి మూత పెట్టుకొని ఆ టమాటాలు ఉడికేంత వరకు ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇలా మూత తీసి ఒకసారి మొత్తం కలుపుకొని ఇప్పుడు ఆ గోరు చిక్కుల్లో ఎగ్స్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఒక టూ ఎగ్స్ని యాడ్ చేశాను. ఎగ్స్ యాడ్ చేసిన తర్వాత వెంటనే కలపొద్దు, ఒక రెండు నిమిషాల పాటు మూత పెట్టి లో ఫ్లేమ్లో ఉడికిన తర్వాత కలుపుకుందాం. ఇలా టూ మినిట్స్ తర్వాత మొత్తం బాగా గోరుచిక్కుడు అండ్ ఎగ్స్ కలిసేటట్టుగా కలుపుకొని మళ్ళీ మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. పచ్చివాసన లేకుండా ఇలాంటి స్మెల్ రాకుండా మళ్ళీ ఉడికించుకోవాలి. ఐదు నిమిషాల తర్వాత ఇప్పుడు కారాన్ని యాడ్ చేసుకోవాలి. మీ కారానికి తగ్గట్టు కారాన్ని యాడ్ చేసుకొని ఒక వన్ టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, చిటికెడు మసాలాను, ఒక రెండు రెమ్మలు కరివేపాకు యాడ్ చేసి ఒకసారి మొత్తం కలిసేటట్టుగా కలుపుకొని మూత పెట్టి ఒక ఐదు నిమిషాల వరకు లో ఫ్లేమ్లోనే ఫ్రై చేసుకోవాలి. మంట మాత్రం అస్సలు హైలో పెట్టొద్దు, లో ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోండి.
ఇదిగో ఫైవ్ మినిట్స్ తర్వాత చూడండి, ఫ్రై మాత్రం చాలా పర్ఫెక్ట్గా వచ్చింది. ఇప్పుడు ఈ ఫ్రైలో సన్నగా తరిగి పెట్టుకున్న కొత్తిమీరని యాడ్ చేసుకొని ఒకసారి కలిపి పెట్టుకొని ఇంకా టేస్ట్ చేయడమే. చాలా అంటే చాలా బాగుంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. స్పెషల్గా ఈ ఫ్రై మాత్రం చపాతీలోకి అయితే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి చపాతీలోకి. ఓకే, ఇంకా ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఎవరైనా మన ఛానల్ని కొత్త వాళ్ళు చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ ఛానల్ నేను కొత్తగా స్టార్ట్ చేశానని అందరు నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. Thank you for watching. మరొక వీడియోతో కలుద్దాం. Bye bye.